హలో ఎవ్రీవన్, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏ వంట చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే కేవలం టమోటాలు ఉల్లిపాయలతో ఒక మంచి రెసిపీ చేసేద్దాం పదండి. ముందుగా హాఫ్ కేజీ టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓ గిన్నెను స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి 3 గంటలు నూనె వేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ధనియాలు, 10 ఎండుమిర్చీలు, మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత మరొకటి వేసి సన్నని మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి అంతా కలిసేలా కలిపి ఇందులో చిన్న టీ గ్లాస్ అంత నీరు పోసి మళ్ళీ ఒకసారి అంతా కలిపి మూత పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చేయడానికి మనకి 15 మినిట్స్ లోపే టైం పడుతుంది. అందువల్ల స్కూల్కి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు హడావిడి లేకుండా సింపుల్గా ఈ కర్రీ చేసేయచ్చు. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు కవ్వంతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా రామినప్పుడు ఉడికిన టమోటా అంతా గుజ్జుగా కర్రీలాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే పోపు పెట్టుకొనైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ CRS కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.